ఆదివాసీ గిరిజన గ్రామాల్లో గిరిజనులు పుల్లేరు చీమలు అంటారు, పుల్లేరు గుడ్లు. ఆ చీమలు చెట్లపైన ఆకులు గూడ్లు కట్టుకొని వాటి గుడ్లను పెడతాయి.
ఇవి ఇవి ఇవి
ఆ గుడ్లను ఎలా సేకరిస్తారు ఏంటి అనేది ఈరోజు చూద్దాం.
ఇవి
పుల్లేరు చీమలు గుడ్లు అంటారు. ఆ చీమలు ఇలా ఆకుల్లో ఇలా గూళ్ళు కట్టుకుంటాయి. ఇలా గూళ్ళు కట్టుకున్నప్పుడు వాటి సంతాన వృద్ధి కోసము గుడ్లు పెడతాయి. ఆ గుడ్లను ఆదివాసీ గిరిజనులు వాటిని సేకరించి వాటి గుడ్లను తింటారు. వీడియో చూస్తున్నందుకు మీకు ధన్యవాదములు. ఇంతవరకు మీరు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే ఇప్పుడే తప్పక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది, మరి కొంతమంది చూసేందుకు సజెస్ట్ చేయబడుతుంది. ఆ పుల్లేరు గుడ్లు సేకరించే ముందు వాటికి ఇలా గడ్డితో కానీ చిన్న కర్ర పుల్లలతో కానీ ఆ నిప్పుని పెడతారు. ఆ నిప్పు పెట్టడం వలన ఆ చీమలు కాలిపోతాయి.
దూరం దూరం.
కాలిపోయిన తర్వాత ఆ గుడ్లను సేకరిస్తారు. ఇలా ఇవి ఈ చీమలు కరుస్తాయి. ఈ పుల్లేరు చీమలను ఎందుకంటారంటే చీమలు కుట్టేటప్పుడు ఒక లాలాజలం వస్తుంది. ఆ లాలాజలము పుల్లగా ఉంటుంది. అందుకే వీటిని పుల్లేరి చీమలు అంటారు. ఇలా కాల్చి ఇలా ఆ గుడ్లను ఇలా సేకరిస్తారు.
ఉన్నవే కానీ కరిచేస్తున్నవే.
ఇలా అన్ని పట్లు తీసి సేకరించి అవన్నీ మళ్ళీ చెత్త చెదారం తీసేసి ఆ వాటిని కూరగా వండి తింటారు.
అవన్నీ తీయాలంటే
ఇవి చాలా రుచికరంగా ఉంటాయి. ఇలా పట్లు ఇలా సేకరిస్తారు.
ఏ కాదుగా.
ఇలా మామిడి చెట్లు, పెద్ద పెద్ద చెట్లలో పెద్ద పొట్లు ఉంటాయి. వాటిలో ఎక్కువ గుడ్లు లభిస్తాయి.
నేను
ఇవి చాలా రుచికరంగా ఉంటాయి. ఎందుకంటే ఇవి గుడ్డు దశలో ఉంటాయి కాబట్టి మంచి టేస్ట్గా ఉంటుంది.
ఎక్కడ రాలిపోనవే.
ఇలా ఆ పొట్లు సేకరించి ఇలా కాలుస్తారు. ఈ కాల్చడం వలన ఆ చీమలు చనిపోతాయి.
ఎల్లకెళ్తాయి అది మడతాయి.
ఇలా నిప్పుతో కాల్చకుండా బాగా ఎండగా ఉన్నప్పుడైతే సీసీ రోడ్లలో కానీ రాళ్ళు పైన కానీ ఇవి కాల్చడం వల్ల చీమలు చనిపోతాయి. ఇలా గుడ్లు ఈ రకంగా తెల్లగా
తాయ తాయ.
తెల్లగా ఉంటాయి. ఇలా ఇవి తెల్లగా ఉండి మంచి రుచికరంగా ఉంటాయి. ఇలా కొమ్మల నుంచి పొట్లను ఇలా సేకరించి ఇలా కాలుస్తూ ఉంటారు.
మంటెక్కిపోతుంది.
ఈ చీమలు కరుస్తాయి.
అబ్బా
అలా అవేటమ్మా అవి? ఇవేటివి? ఈ పురుగులా?
ఉండాలి పెరిగిన తర్వాత తమాష.
ఏంటివి?
ముయ్యాడు గుడ్రండి.
ముయ్యాడు గుడ్లా?
ఎలా సరే
ఇలా చెట్టుల నుంచి సేకరించిన తర్వాత అందులో ఉన్న చెత్త,
ఏ మీద వెళ్ళిపోతుందట.
ఈ పెద్ద ఆల్రెడీగా ఇటువంటివి ఇవి ఈ పెద్దవి, వీటిని క్లియర్ చేసి పారేస్తారు. ఇవి కూడా కొంతమంది పచ్చడి చేస్తారు. పచ్చడి చేస్తారు కదమ్మా.
పచ్చడే.
అది మీరు ఇప్పుడు మీరు ఈ నడుస్తున్న ఈ పురుగులు తింటారా, ఈ తెల్లగున్నవి తింటారా?
తెల్లగున్నవి తింటామండి.
తెల్లగున్నవే. మరి ఇవి కూడా తినవచ్చు కదా,
వద్దు.
అవి మరి పారేయడం ఎందుకు? ఆ ముదిరిపోయిన ఎర్రగా ఉన్న పుల్లేరు చీమలను కొంతమంది పచ్చడి చేసుకుని తింటారు. ఈ ముదిరిపోయిన ఈ తల్లి చీమలు ఎక్కువ ఆ పులుపు రుచి కలిగి ఉంటాయి.
ఆవినకి
అందుకు వీటికి పుల్లేరు చీమలు అని పిలుస్తారు.
ఇవి బాగా నచ్చినవి ఇప్పుడు.
ముఖ్యంగా ఇవి ఈ గుడ్లను వేటాడేటప్పుడు ఇవి కరుస్తాయి, చాలా నొప్పిగా ఉంటుంది. ఆ కరిచేటప్పుడు కొంత లాలాజలము ఇవి ఉత్పత్తి చేస్తాయి.
తీసేయాలి వెంచిన.
అది పులుపు వాసన కలిగి ఉంటుంది. ఇలా పొట్ల నుంచి సేకరించిన తర్వాత గుడ్లు ఇలా చిన్న రొయ్యలు గులకలు తీసిన తర్వాత ఎలాగుంటాయో అలాగే ఉంటాయి. పెద్ద పెద్ద చెట్ల పైన అయితే ఇంకా పెద్ద పొట్లు ఉండి ఎక్కువ వస్తాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదని గిరిజనులు ఎక్కువ తింటూ ఉంటారు. పుల్లేరు గుడ్లను పొట్ల నుంచి ఇలా వేరు చేసిన తర్వాత చెత్త చెదారము అంతా తీసి ఇలా నీటిలో కడుగుతారు. కడిగిన తర్వాత సాధారణంగా మన కూర ఏ రకంగా వండుతామో అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే అల్లము, వెల్లుల్లి, మనకి ఎటువంటి ఫ్లేవర్ కావాలో వాటికి సంబంధించిన పోపులు దినుసులు అన్నీ వేసుకొని ఇలాగ తాలింపు పెట్టుకోవాలి.
అల్లము,
తాలింపు అంతా సరిపోయిన తర్వాత ఇలా కడుక్కుని, ఇలా నీటిలో కడుక్కుని ఈ గుడ్లను ఆ తాలింపులో వేయాలి.
ఉప్పు కారం వేయి తగినంత, కొంచెం వేసి, కొంచెం వేసి అది సరిపోయినట్టు.
ఇలా ఉప్పు,
ఓ నాయన అంతగా తీసేసి కారం, పసుపు,
మనకు సరిపోయినంత పసుపు, కారము, ఉప్పు, ఇంకేవైనా మసాలా ఏవైనా మనకు మన ఇష్టానికి తగ్గట్లు మనం వేసుకోవాలి. ఇది తాలింపు వేగినట్లయితే ఆటోమేటిక్గా కూర 5 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇవి పెద్దగా గుడ్లు కాబట్టి ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు. అలాగే దీనికి నీరు కూడా ఇందులో మరి కలపక్కర్లేదు.
ఎంతంటే
ఇది ఫ్రై లాగే ఉంటుంది. మనం చూసేందుకు కోడిగుడ్డు ఉల్లిపాయలు కలిపి కైమా చేసినట్లు వండినట్లే ఇది చూసేందుకు అలాగే కనపడుతుంది. ఇంచుమించు రుచి కూడా ఉల్లిపాయలు కోడిగుడ్డు కైమా చేస్తే ఎలా ఏ టేస్ట్ ఉంటుందో అలాగే ఇంచుమించుగా అంతకంటే బాగా ఉంటుంది. మంచి ఫ్లేవర్తో పుల్లేరు గుడ్ల కూర వంట రెడీ అయింది.
భువన్ చంద్ర.
ఇదేం కూర ఇది?
గుడ్లు కూర.
ఏం గుడ్లు?
పుల్లేరు గుడ్లు.
పుల్లేరు గుడ్లా? బాగుందా కూర?
బాగుంది.
ఎన్నిసార్లు తిన్నవి ఇవి? ఇటు చూపించు, అటు చూడు కెమెరా.
5 సార్లు.
5 సార్లు తిన్నావా? మరి ఆ పురుగులు తింటున్నావు కదా, నీకేట అనిపించటం లేదా? బాగున్నాయా? ఆహా, అయితే ఇవి ఎవరెవరు తింటారు మీ ఇంట్లో?
అమ్మ, నాన్న, అక్క, నేను.
అయితే అందరూ తింటారు. అయితే అందరికన్నా నువ్వు ఎక్కువ తింటావా? ఆహా. ఈ ఉల్లిపాయలన్నీ వదిలేసి నువ్వు ఈ పుల్లేరు గుడ్లే తింటున్నావు ఎక్కువ కదా.
ముఖమెత్తి మాట్లాడు.
చూడు, అటు చూడు, అటు చూడు. అది ఇది చూడు, ఇవి చూడు, ఇవి ఆ గుడ్లు వచ్చి తిను. అది ఇదే ఇదే ఇది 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 ఆ పుల్లేరు గుడ్డు. ఇంచుమించుగా కూరలో కలిస్తే అన్నంలాగా ఉంది, కానీ ఇది అన్నం కాదు. అన్నం మీద అంత బలంగా ఉండదు. ఓకే. ఇవే పుల్లేరు గుడ్లు కూర. ఇది దివ్యా, ఇది తినేసేయండి మొత్తం కూర.
రా. మీదకెత్తరా, తలెత్తురా, తలెత్తు.
చూడు, పుల్లేరు గుడ్లు కూర తిని ఎలాగుంది?
అలా చూడ.
బాగుందా? నువ్వు వెనక బాగుంది అన్నదా
బాగుంది అనరా.
చెప్పు, ఎలాగుంది? కోడిగుడ్లు కూరలాగా ఉందా?
కోడిగుడ్డు.
ఇవే ఆ పుల్లేరు గుడ్లు.
కూర్చోరా.
ఇవి చూసారా పుల్లేరు గుడ్లు? ఇదే పుల్లేరు గుడ్లు కూర. ఈ అబ్బాయి చూడండి చాలా చక్కగా నీట్గా తింటున్నాడు. తిను తిను కదా.
ముందు తీరలా.
బాగుందా? ఇవి ఈ తెల్లగా చిన్న కోడిగుడ్డు ముక్కల్లాగా ఉన్నాయి. ఇది చూడండి, చూసినట్లయితే ఈ తెల్లగా
ఎల్లు దివి తిని బాగుందని చెప్పలేవా?
ఇది గుడ్డు,
వెళ్ళు అక్కడ, వెళ్ళు వెళ్ళు అక్కడ.
పుల్లేరు గుడ్డు ఏ కూర.
ఇప్పుడు ఎప్పుడు నేర్చుకోతలు.
ఇది చాలా రుచికరంగా ఉంటుంది. తిను.
ఇల్గరా అయితే ఇల్గా.
వీటిని మా ఆదివాసీ గిరిజనులు ఈ కూరను చాలా ఇష్టపడి తింటారు. ఈ కూర తింటే ముఖ్యంగా ఎవరైనా తినొచ్చు. చిన్నపిల్లల నుంచి గర్భిణీ స్త్రీలు, డెలివరీ అయిన బాలింతలు కూడా తినొచ్చు. ముఖ్యంగా బాలింతలు ఈ పుల్లేరు గుడ్లు కూర తిన్నట్లయితే అంటే మన శరీరము, బాడీ చాలా చలాకీగా, చాలా ఈజీగా, ఆరోగ్యకరంగా మంచి జీర్ణశక్తి కలిగి ఉంటారు. ముఖ్యంగా చలాకీగా, ఒళ్ళు చలాకీగా ఉంటుంది, బాడీ అంత చలాకీగా ఉంటుంది అని చాలా ఇష్టపడి ఈ పుల్లేరు గుడ్లు కూరని తింటూ ఉంటారు. ఇది చాలా రుచికరంగా చక్కగా కోడిగుడ్లు భుజియా టేస్ట్ కలిగి అంత రుచికరంగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్పై టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆల్ ఓకే చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్పై మీ అభిప్రాయాన్ని టైప్ చేసి ఈ విధంగా సెండ్ ఆప్షన్పై టచ్ చేసి సెండ్ చేయండి. కామెంట్ చేయటం వలన, లైక్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది, మరికొంతమంది చూసేందుకు సజెస్ట్ చేయబడుతుంది.